హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen.
ఈరోజు వీడియోలో chinta chiguru egg curryని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీని 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ chinta chiguru egg curryని ప్రిపేర్ చేయడం కోసం
ముందుగా లేత చింత చిగురిని తీసుకొని పైనున్న కాడలు మొత్తం తీసేసుకోవాలి. ఇలా కాడల్ని ఉంచుకొని మనం ఈ చింత చిగురు ఇగురు కర్రీని చేసుకోవడం వల్ల మనకి కర్రీలో కాడలు కాడలుగా తగులుతూ కర్రీ టేస్ట్ అస్సలు బాగోదు.
అందుకోసం ముందుగానే మనం చింత చిగురిని కాడలు మొత్తం తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2-3 ఎండుమిరపకాయలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయ్యాక ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని బోరగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి అంతా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 4 ఎగ్స్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్స్ని వెంటనే కదిలించకుండా ఒక 2 మినిట్స్ అలానే కుక్ చేసుకోవాలి. మనకి ఎగ్ ముక్కలు అనేవి కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే కనుక వెంటనే కలుపుకోకూడదు. మనకి చిన్న ముక్కలుగా కావాలంటే వెంటనే కలుపుకోవచ్చు. ఇది మొత్తం బాగా కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనకి ఎగ్ ఫ్రై అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఎగ్గుని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్న ఈ చింత చిగురును వేసుకోవాలి. చింత చిగురు వేసాక ఒక 2-3 నిమిషాల్లోనే చింత చిగురు ఫ్రై అయిపోతుంది. ఈ చింత చిగురు మొత్తం ఎగ్లో కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను బాగా లేత చింత చిగురు తీసుకున్నానండి, అందుకోసం వెంటనే ఫ్రై అయిపోయింది. ఇలా చింత చిగురు కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి 2-3 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూను సాల్ట్ని వేసుకోవాలి. మనం ఫస్ట్లో కొంచెం సాల్ట్ని వేసాం కదా, చూసుకొని వేసుకోండి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, అందుకోసం కొంచెం కారం ఎక్కువగా పట్టిద్ది. ఈ కారం ఉప్పు అంతా ఎగ్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక 1 మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి.
మనం నార్మల్గా egg curry చేసుకుంటూ ఉంటాం కదా, దానిలో ఒకసారి చింత చిగురు వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది.
ఇలా రెడీ అయిపోయిన chinta chiguru egg curryని రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.